Telangana రాష్ట్రం పేరు చెప్పగానే చాలా మందికి గుర్తుకు వచ్చేది కేసీఆర్. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు పర్యాయాలు కేసీఆర్ సీఎంగా ఉన్నారు. వెనుకబడ్డ రాష్ట్రాన్ని ముందు స్థాయిలోకి తీసుకువచ్చారు. కానీ ఆయన కుటుంబం పాలనే చాలా మందికి నచ్చలేదు. ఒకే కుటుంబం నుంచి కొడుకు, కూతురు, అల్లుడు ఇలా కుటుంబ పాలనతో చాలా మంది ఇబ్బందులు పడ్డారు. అలాంటి ఈ తరుణంలో ఈ ముగ్గురు మీదనే రాష్ట్రమంతా ఆధారపడి ఉండటం, మిగతా లీడర్లు మొత్తం వీరు చెప్పినట్టే వినటం ఎవరికీ నచ్చలేదు. అంతేకాకుండా కేసీఆర్ అహంకార ధోరణి కూడా ప్రజలకు నచ్చక మూడవసారి దారుణంగా ఓటమి పాలయ్యారు. దీంతో బీఆర్ఎస్ పరిస్థితి దారుణంగా తయారైంది. దీనికి తోడు లిక్కర్ స్కామ్ కేసులో కవిత ఎన్నికలకు ముందు అరెస్టు కావటం, కనీసం ఆమెకు బెయిల్ దొరకకపోవటం, ఇదే సమయంలో పార్టీ ఓడిపోవటం అన్నీ ఒకేసారి కేసీఆర్కు శాపంలా చుట్టుకున్నాయి. ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ కవితకు బెయిల్ దొరకటం లేదు. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ఇతర కీలక లీడర్లు కూడా Congress పార్టీలోకి వెళ్లిపోతున్నారు. ఇలా కేసీఆర్కు దెబ్బ మీద దెబ్బ పడటంతో చాలా ఇబ్బందులు పడుతున్నారట. ఇదే తరుణంలో కేసీఆర్ సరికొత్త ప్లాన్ వేసినట్టు తెలుస్తోంది. కవితను బయటకు తీసుకురావాలంటే బీజేపీ పార్టీ సపోర్ట్ కావాలి. అంతేకాకుండా పార్టీ నుంచి చాలా మంది నేతలు Congress లోకి వెళ్తున్నారు. ఇక అన్ని విధాల ఆలోచనలు చేసినటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయాలనుకుంటున్నారట. ఇదే విషయమై బీఆర్ఎస్లోని కొంతమంది కీలక లీడర్లు కర్ణాటకలో కీలక లీడర్ అయినటువంటి డీకే శివకుమార్ను కలిశారట. రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నేతలను చేర్చుకునేది ఆపకపోతే పార్టీ మొత్తం బీజేపీలో విలీనం చేస్తామని చెప్పారట. ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే కూటమిలాగా ఏర్పడి చంద్రబాబు గెలిచారో ఆ విధంగానే మేము కూడా బీజేపీలో విలీనం చేసి వచ్చే ఎన్నికల్లో పోటీకి వెళ్తామని అన్నారట. వెంటనే రేవంత్ రెడ్డి చేరికలను ఆపాలని చెప్పారట. ఒకవేళ రేవంత్ రెడ్డి అలాగే చేస్తే మాత్రం బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తే అటు కవిత జైలు నుంచి బయటకు వస్తుంది, ఇటు Congress పార్టీని ఓడించొచ్చు అనే ప్లాన్ చేస్తున్నారట. మరి చూడాలి, రేవంత్ రెడ్డికి అధిష్టానం వలసలు ఆపాలని ఆలోచనిస్తుందా, లేదంటే అలాగే కొనసాగించని ధైర్యం చెబుతుందా అనేది ముందు ముందు తెలుస్తుంది.